ఈ ఆలయం పైన ఇంతవరకు ఒక్క కాకి కూడా తిరగలేదంటే నమ్మగలరా? అలానే ఇక్కడ నంది నోటి నుంచి నిరంతరం వచ్చే నీళ్లు అసలు ఎక్కడ నుంచి వస్తుందో ఇప్పటి వరకు ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. అంతేకాకుండా ఈ ఆలయంలో ఉన్న నంది ప్రతి 20 సంవత్సరాలకి ఒక అంగుళం పెరుగుతూ ఏదో ఒక రోజు రంకెలేస్తుందంట. ఆ రోజే కలియుగం అయితే అంతమవుతుంది. ఇలాంటి ఎన్నో అద్భుతాలు కలిగిన ఈ ప్రదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లాలో Yaganti అనే ప్రదేశంలో స్వామివారు ఉమామహేశ్వరులుగా వెలిశారు. మా 3 రోజుల శ్రీశైలం యాత్రలో ఇవాళ ఆఖరి రోజు. రాత్రి అచ్చమాంబ సత్రంలో పనుకొని ఉదయాన్నే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి Yaganti ఆలయానికైతే చేరుకున్నాము. ఈ ఆలయం గురించి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన కాలజ్ఞానంలో ఏం చెప్పారంటే, ఇక్కడ ఉన్న నంది ప్రతి సంవత్సరం పెరుగుతుందంట. అలా పెరిగి పెరిగి ఏదో ఒక రోజు రంకెలేస్తుంది. అలా వేసిన రోజే కలియుగం అయితే అంతమవుతుందని. అప్పుడు ఈ నంది చుట్టూ ప్రదక్షిణ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు చూడండి, నంది పెరగడం వల్ల అస్సలు వెళ్ళడం కుదరట్లేదు. Yaganti basavanna ను దర్శనం చేసుకున్న తర్వాత ఆలయానికి పక్కనే ఈ కోనేరు అయితే ఉంటుంది. ఒకప్పుడు ఇక్కడే అగస్త్యముని మహామహర్షి ఇందులో స్నానమాచరించి శివునికైతే పూజలు చేసేవారంట. ఇక రేపటి వీడియోలో Yaganti కొండపై ఉన్న 3 సొరంగ మార్గాల్లో ఉన్న ఆలయాల గురించి అయితే అప్లోడ్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి.